టెక్నికల్గా ఒక సమస్య ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలపై ప్రభావం చూపిస్తోంది. మైక్రోసాఫ్ట్లో బ్లూ స్క్రీన్ ఎర్రర్తో ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో అన్ని సేవలు నిలిచిపోయాయి. బ్యాంకింగ్, టెలికాం, విమానయాన రంగం ఇలా ప్రతిదీ ఎఫెక్ట్ అయింది. మైక్రోసాఫ్ట్లో సాంకేతిక సమస్యలతో లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా కుప్పకూలిన పరిస్థితి నెలకొంది. అసలు ఈ సమస్య ఎందుకొచ్చింది? ఏం జరిగింది? సమస్యను ఎలా ఫిక్స్ చేయాలి అనే దానిపై microsoft టీం యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తోంది. microsoft క్లౌడ్ సర్వర్లో సాంకేతిక సమస్యల వల్లే ఈ పరిస్థితి వచ్చినట్లు ప్రాథమికంగా గుర్తించారు. హ్యాకింగ్ కారణమా, టెక్నికల్ సమస్య అనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఆసుపత్రులు, అమెరికాలో ఎమర్జెన్సీ సేవలు వాడే నైన్ డబల్ వన్ కాల్ సెంటర్లు, విమానాశ్రయాలు, పోర్ట్లు సహా అనేక విభాగాల్లోనూ సేవలు నిలిచిపోయాయి. మైక్రోసాఫ్ట్ త్రీ సిక్స్ ఫైవ్ యాప్లు సేవలపై ఈ ప్రభావం పడింది. అంతర్జాతీయంగా మీడియా, విమాన, బ్యాంకింగ్ తదితర సేవలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది ఈ సమస్య. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ సహా అనేక దేశాల్లో బ్యాంకింగ్ సేవలకు విఘాతం కలిగింది. ఒక్కసారిగా వ్యవస్థలు కుప్పకూలే పరిస్థితి ఏర్పడటంతో ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తోంది. ఆస్ట్రేలియాలో పేమెంట్ సిస్టమ్స్ పూర్తిగా కొలాప్స్ అయ్యాయి. జర్మనీలోనూ ఈ ప్రభావం ఉంది. బెర్లిన్ విమానాశ్రయంలో అన్ని విమాన సేవలు సస్పెండ్ చేశారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న IT కంపెనీలపైన ఈ ప్రభావం పడింది. ఢిల్లీలోనూ ఎయిర్పోర్ట్లో సర్వర్లు డౌన్ అయినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనూ సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ముంబై సహా మరికొన్ని ఎయిర్పోర్ట్లలోనూ విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. మన దగ్గర ఆకాశ ఎయిర్లైన్స్, ఇండిగో, స్పైస్ జెట్ సహా పలు సంస్థలు తాము సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ధృవీకరించాయి. microsoft విండోస్లో సాంకేతిక సమస్య వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు టెక్నికల్ టీమ్స్ పనిచేస్తున్నాయి. మరోవైపు మైక్రోసాఫ్ట్తో సంప్రదింపులు జరుపుతున్నామని, సమస్యకు కారణాల్ని గుర్తించామని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. సాఫ్ట్వేర్ అప్డేట్స్ కూడా సిద్ధంగా ఉన్నాయన్న ఆయన సీఈఆర్టీ తగిన మార్గదర్శకాలు, సూచనలు ఇస్తుందని స్పష్టం చేశారు. నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్పై ఎలాంటి ప్రభావం లేదన్నారు మంత్రి వైష్ణవ్.